హలో ఫ్రెండ్స్, నేను మీ స్వాతిని. Welcome back to our channel Swathi Mutyalu. ఇంట్లో మిగిలిపోయిన అన్నం ఉన్నప్పుడు దానిని వృధా చేయకుండా టేస్టీగా అలాగే సింపుల్గా ఇంట్లోనే మనము క్రిస్పీ అండ్ స్పైసీ పొంగనాలను చేయొచ్చు. ఈ ponganalu తినగానే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటాయి. బాగా తక్కువ పదార్థాలతో చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. అయితే ఆలస్యం లేకుండా దీని తయారీ విధానం ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా గిన్నెలోకి మిగిలిన అన్నాన్ని పొడి పొడిగా చేసుకుని వాటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 3 కప్పుల అన్నము మిగిలింది. ఈ 3 కప్పుల అన్నంను ఇప్పుడు ఈ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే బౌల్లోకి మనము 1.5 కప్పు సూజీ రవ్వను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 కప్పు పుల్లటి పెరుగును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 కప్పు వాటర్ను యాడ్ చేసుకుని ఈ మిశ్రమం అంతా మొత్తము చేతితో బాగా కలుపుకోవాలి. అన్నము సూజీ రవ్వ బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపుకొని వీటిని చిన్న చిన్న ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చేతితో బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని ఒక అరగంట లేదా గంట సేపు పక్కన నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల సూజీ రవ్వ అనేది మెత్తగా నాని ఉంటుంది. అరగంట తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చెక్ చేసి చూస్తే సూజీ రవ్వ అన్నంలో పెరుగులో బాగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో సగం మిశ్రమాన్ని మిక్సీ గిన్నెలో వేసుకుని దాన్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునేటప్పుడు కావాలంటే 1 లేదా 2 స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్యాటర్ని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగతా పిండిని కూడా మరొకసారి మిక్స్ చేసుకొని దానిని కూడా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలోకి కట్ చేసి పెట్టుకునేటువంటి ఉల్లిపాయ ముక్కల్ని అలాగే పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి అరగంట ముందు నానబెట్టి పెట్టుకునేటువంటి శనగపప్పును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ ఉప్పును యాడ్ చేసుకున్నాను. తర్వాత కావాలంటే మనము ఇంకొంచెం ఉప్పును అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత మిశ్రమం అంతా బాగా గరిటెతో కలుపుకోవాలి.
ఇక్కడ ఒకసారి ఉప్పును చెక్ చేసుకుని కావాలంటే ఎక్స్ట్రా ఉప్పును యాడ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పొంగనాల ప్యాన్ను పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ఈ బ్యాటర్ను పొంగనాలుగా వేసుకోవాలి. తర్వాత మనము లిడ్తో క్లోజ్ చేసుకుని ఫ్రై అవ్వనివ్వాలి. ponganalu లోపల బాగా ఉడకాలంటే మంటను లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని చేస్తే బయట మాడిపోతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇప్పుడు ఒకసారి లిడ్ ఓపెన్ చేసుకొని పొంగనాలను ఇంకో వైపుకు టర్న్ చేసుకోవాలి. రెండో వైపుకు టర్న్ చేసుకున్న తర్వాత లిడ్ను క్లోజ్ చేసి మరొక నిమిషము లో ఫ్లేమ్లో దీనిని ఫ్రై అవ్వనివ్వాలి. రెండో వైపు కూడా ఫ్రై అయిన తర్వాత పొంగనాలను మరొకసారి టర్న్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ponganalu అన్ని వైపులా బాగా ఫ్రై అయితే బయట క్రిస్పీగా లోపల కూడా బాగా ఉడికి ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అయిన పొంగనాలను మనము వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మరొకసారి ఆయిల్ యాడ్ చేసేసుకొని పొంగనాల బ్యాటర్ను ponganalu వేసుకొని మిగతా పిండిని కూడా మనము ponganalu వేసేసుకోవాలి. మిగిలిపోయిన అన్నంతో చిత్రాన్నం, పులిహోర ఇలా తయారు చేసుకొని చూస్తూ ఉంటారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్కి టేస్ట్, అలాగే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తినే ఈ ponganalu ఎంతో ఈజీగా క్విక్గా తయారైపోతాయి. వేడివేడిగా స్పైసీ ponganalu మనకు రెడీ అయిపోయాయి. వీటిని ఇలాగే అయినా తినొచ్చు, లేదంటే ఇలాంటి పల్లీల చట్నీ లేదంటే పప్పుల పొడితో కూడా మనము దీనిని టేస్ట్ చేయొచ్చు. ఎలా తిన్నా కూడా వీటి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.